ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామం దళితవాడలో అగ్ని ప్రమాదానికి గురైన బాధిత కుటుంబాలను బీసీ ఐక్య సంఘర్షణ సమితి కన్వీనర్ ఏపూరి శ్రీనివాసరావు పరామర్శించారు.
చాలా లక్కీరా బాబు. వాళ్ళు సొంతంగా ఏదో ఇచ్చి ఉండొచ్చు, గవర్నమెంట్ ద్వారా ఏమన్నా ఒక రూపాయి వచ్చింది అప్పటికి.
అమ్మా, ఇప్పుడు మీకు ఒకటి ఆలోచించి, ఏలేలు ఇచ్చింది, బయట ఇచ్చింది, మేము ఓన్గా మేము ఇచ్చింది. గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు మీకు ఇవ్వాలా?
ఇప్పుడు మనం ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు ఏదైనా ఉందంటే ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఇప్పుడు నేను చేసిన, నాగేశ్వరరావు చేసిన ఏదో మనం ఏదో కొద్ది గొప్ప సాయం చేస్తారు తప్ప ప్రభుత్వం ఉంది మీకు ఉన్న ఎంత కోల్పోయారు. గవర్నమెంట్ తక్షణమే మీకు మళ్ళీ ఇదే ప్లేసుల్లో ప్రభుత్వం పక్క ఇల్లు వాళ్ళే కట్టించి ఇవ్వాలి మనకి. అంటే మీ ఆర్థిక పరిస్థితిని మీ దళిత కులస్తులు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మీ ఇబ్బందుల్ని
విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో 6 ఇళ్లు దగ్ధమయ్యి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి కన్నీటితో ఉన్న వారిని చూసి ఏపూరి శ్రీనివాసరావు చలించిపోయారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన సొంత గ్రామం తన కుటుంబ సభ్యులతో సమానమని, తానెప్పుడు వారికి అండగా ఉంటానని భరోసా కల్పించారు.
ఎవరో కూడా పూడ్చలేనిది. మరి ఇటువంటి భారీ విపత్తు జరిగినప్పుడు ప్రభుత్వాలే ముందుకొచ్చి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. మరి అది వీళ్ళ ఆర్థిక పరిస్థితి, వీళ్ళ స్థితిగతులు కూడా మనం దగ్గరుండి మొత్తం మీడియా సోదరులు చూశారు, ప్రజలు, గ్రామ ప్రజలందరూ కూడా చూశారు. మరి ఇప్పుడు వీళ్ళు కూడా తీవ్ర మనస్తాపానికి గురై ఉన్నారు. మరి అందుచేత ఒక 10 రోజులు సమయం కావాలని చెప్పేసి అధికారులు కూడా అడిగారట. 10 రోజులు కాదు, 20 రోజులు సమయం తీసుకున్నా సరే బాధితులకు న్యాయం చేయాలా ప్రభుత్వ అధికారులు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. మరి జరగని పక్షంలో బాధితుల తరపున నేనే ముందుండి గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసి బాధితులకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి బాధితులకి ఇల్లుగానే మంజూరు ప్రభుత్వం ద్వారా మంజూరు చేసినట్లయితే వాళ్ళు ఇల్లు నిర్మించుకునే సమయంలో వాళ్ళకి ఇంటికి అవసరమైన వాళ్ళ గ్రావెలు, మెట్టలు వగేరా ఏమైనా అవసరం అనుకుంటే నా వంతు కూడా వాళ్ళందరికీ సహకరిస్తానని చెప్పేసి.
6 కుటుంబాలు కట్టుబట్టలతో రోడ్డున పడడం, పూర్తిగా ఆధారం కోల్పోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. నిరుపేద కుటుంబాలను తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో ఈ దళితవాడ నుంచి మాట్లాడడం జరుగుతుంది. గత 4 రోజుల క్రితం ఇక్కడ అగ్ని ప్రమాదవశాత్తు సుమారు 6 ఇళ్ళు ఎంత ఘోరంగా తగలబడిపోయాయో మనందరూ కూడా ఇప్పుడు చూడడం జరిగింది. ముందుగా నేను ఏంటంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా నాకు బాగా కావాల్సిన వాళ్ళు, మా సొంత గ్రామం. నేను ఈ 4 రోజులు బట్టి అవుట్ ఆఫ్ ఏరియా నేను హైదరాబాద్లో ఉండిపోవడం వల్ల రాలేకపోయాను. అందుకని వీళ్ళని క్షమించమని కూడా అడగదలుచుకున్నాను ఘటన జరిగిన వెంటనే రాలేకపోయినందుకు. మరి ఈరోజు చూస్తే చాలా బాధ అనిపించింది. చాలా దుర్భరమైన పరిస్థితి ఇది. కట్టుబట్టలతో మిగిలిపోయారు వీళ్ళందరూ కూడా. రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితిలో ఉన్నారు వీళ్ళ పరిస్థితి. మా ఊరే కాదు, ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వరకు కూడా చాలామంది నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి వీళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కూడా చూశారు. చూస్తే వీళ్ళు పాపం ఈరోజు కూడా బాధపడి ఏడడం జరుగుతుంది. దీని మీద సంబంధిత ప్రభుత్వ అధికారులు ఏదైతే ఉందో తహసీల్దార్ ప్రత్తిపాడు వారు, గౌరవ కలెక్టర్ గారు కూడా వీళ్ళ పేదరికాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఇల్లు వాళ్ళు పూర్తిగా నిరాశ్రయాలు అవ్వడం జరిగింది. అందుచేత వీళ్ళకి మళ్ళీ అదే ప్లేస్లో నూతన గృహాలు ప్రభుత్వం మంజూరు చేసి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి ఈ జరిగిన ఘటనపై నేను ఆ రోజు 1వ తారీఖు నైట్ ఈ ఘటన జరిగింది. జరిగిన వెంటనే నాకు కావాల్సిన మిత్రులందరూ కూడా వాట్సాప్ ద్వారా సమాచారం తెలియజేయడం జరిగింది. చాలా భారీ విపత్తు జరిగింది. మానవతా దృక్పథంతో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం సహకరించాలని చెప్పేసి నేను వాట్సాప్లో మెసేజ్ పెడతంతో మన వివేకానంద సేవా సమితి వాళ్ళు కూడా వెంటనే రావడం జరిగింది. అలాగే వచ్చి వాళ్ళ తోచిన ఆర్థిక సహాయం బాధితులకు అందజేశారు. అలాగే డాక్టర్ విజయబాబు గారు, మరి ఏలేశ్వరం కళ్ళ డాక్టర్ నాగేశ్వరరావు గారు, ఇంకా మా మిత్రుడు పంచాయతీ వార్డు మెంబర్ గణేష్ చక్రబాబు కూడా తనకు తోచిన సహాయం కూడా బాధితులకి తన ద్వారా అందజేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా నేను ఘటన జరిగిన రోజు అక్కడ ఉండిపోతుంటే నా గ్రామంలో ఉన్న స్నేహితులు నాకు సమాచారాన్ని అందజేయడంతో బాధితులు మరి కట్టుబట్టలతో బయట నుండిపోయారు, వీళ్ళకి సర్వం కోల్పోవడం జరిగిందని చెప్పి నా దృష్టి తీసుకొస్తే ఆ రోజు నా వంతుగా వీళ్ళకి ముందు కూటి విద్యలు కూటి కొరకని సామెత ఉంది, మనకి ముందు అర్జెంటుగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది ఆ రోజునే. మరి ఈ రోజు నేను మళ్ళీ ఇక్కడికి స్వయాన నా కళ్ళతో నేను చూసి నాకే చాలా మనసు చలించిపోయింది జరిగిన ఘటన చూసి. మరి నా వంతుగా కొద్దిగా ఆర్థిక సహాయం చేయడం, 15 రోజుల్లో నేను వీళ్ళందరినీ కూడా తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళకి ఎంత ఆర్థిక పరిస్థితి, వీళ్ళ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వీళ్ళకి హౌసింగ్ ద్వారా ప్రభుత్వమే ఇల్లు మంజూరు చేసి ఇవ్వాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. మరి ప్రభుత్వం కూడా తక్షణం, మరి ఇప్పుడు అడిగితే వీళ్ళ రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు కూడా ఒక పైసా నాకు ప్రభుత్వం ద్వారా ఏమో ఒక రూపాయి అందలేదని చెప్తున్నారు వీళ్ళు. మరి ఘటన జరిగేప్పుడు ఇది 5వ రోజు. మరి ప్రభుత్వ అధికారులు కూడా ఇంత నిర్లక్ష్యం తగదు. మరి వీళ్ళ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఏమన్నా ప్రభుత్వ పరంగా చేయవలసిన ఆర్థిక సహాయాలు ఇంకా ఇతర సహాయాలు ఏమైనా ఉంటే తక్షణం మంజూరు చేసి వీళ్ళకి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు కూడా చాలామంది దాతలు ముందుకొచ్చి మా గ్రామస్తులు అయినట్టు నాకు ఇంట్లో మనుషులు లాంటి వీళ్ళందరూ కూడానే, మాకు ఫ్యామిలీ మెంబర్లు లాంటి వీళ్ళందరూ వీళ్ళకి కూడా పాపం చాలా గ్రామాల నుంచి ముందుకొచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మా చిన్నశంకర్లపూడి గ్రామ ప్రజల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఈ సందర్భంగా ఒక్కొక్క కుటుంబానికి 5000 రూపాయల చొప్పున 30,000 రూపాయల ఆర్థిక సాయం అందించి నెలకు సరిపడా నిత్యావసర సరుకులు మరియు దుస్తులను ఏపూరి శ్రీనివాసరావు అందించారు. ఈ కార్యక్రమంలో ఏపూరి సత్యనారాయణ, గోళ్ళ సత్యనారాయణ, మైరాల నాగేశ్వరరావు, గణేషుల చక్రబాబు, షేక్ సుబాన్, చెన్నుబోయిన నాగేశ్వరరావు, తంగెళ్ల ఆనందరావు, కుర్రెళ్ల భద్రరావు మరియు చిన్నశంకర్లపూడి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.